సిఐటియు కర్నూలు న్యూ సిటీ కమిటీ ఆధ్వర్యంలో 55వ సిఐటియు ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కొత్త బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక కర్షక భవన్ నందు సిఐటియు జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ సిఐటియు జెండాను ఆవిష్కరణ చేశారు. సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, నగర నాయకులు టి రాముడు జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేస్తున్న కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ సిఐటియు కార్మిక సంఘం 1970 మే 30 తారీఖున కార్మికుల కోసం ఐక్యత పోరాటం అనే నినాదంతో ఏర్పడిందన్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ, పని భద్రత, కార్మికుల సంక్షేమం కోసం రాజీలేని పోరాటం చేస్తూ కోట్లాది మందితో సభ్యత్వం కలిగి భారతదేశంలో అతిపెద్ద కార్మిక సంఘంగా అభివృద్ధి చెంది కార్మికులకు రక్షణ కవచంగా ఉందన్నారు. కార్యక్రమంలో సిఐటియు నగర నాయకులు విజయుడు, బతుకన్న, వేర్ హౌస్ హమాలీ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు ఎం మల్లికార్జున, విష్ణుమూర్తి, యూనియన్ నాయకులు చెన్నయ్య, సామేలు, టీకే మధు, ఇషాక్, జయన, మద్దిలేటి మునేంద్ర మొదలగు వారు పాల్గొన్నారు.
సిఐటియు ఆవిర్భవించి 55 సంవత్సరాలు అవుతుంది. ఈ ఆవిర్భావ కాలంలో మనం చూస్తే అనేక పోరాటాలు నిర్వహించడం జరిగింది. కార్మిక హక్కుల కోసం, అలాగే ఐక్య పోరాటాలు నిర్వహించడం కానీ, ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాడడం కానీ సిఐటియు తమ వంతు కర్తవ్యాన్ని దేశవ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. మన ప్రారంభ అధ్యక్షులుగా ఉన్న బిటి రణదివే గారు కానీ, మన రాష్ట్రంలో ఎవరైతే మొన్ననే నండూరి ప్రసాదరావు గారు పర్స సత్యనారాయణ గారి వర్ధంతి జరుపుకున్నాం. పర్స సత్యనారాయణ గారు అధ్యక్షులు, అట్లా నండూరి ప్రసాదరావు గారు సెక్రటరీగా ఉన్నారు. సరే, ఏమైనా సిఐటియుగా ఈరోజు అనేక ఛాలెంజ్లను ఈరోజు కార్మిక వర్గం ముందు ఉంచారు. ఎందుకంటే ఈరోజు కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం లేబర్ కోడ్ల పేరుతో మనల్ని బానిసలుగా చేసే విధంగా యజమానులకు అనుకూలంగా చట్టాలు మార్పు చేస్తున్నారు. కార్మికులు ఎప్పుడో స్వాతంత్రం కన్నా పూర్వం నుంచి పోరాడినారు. అట్లాగే సిఐటి ఏర్పడిన తర్వాత అనేక చట్టాల కోసం పోరాడి సాధించుకున్న చట్టాలను కూడా ఈరోజు యజమానులకు అనుకూలంగా మార్చే విధంగా బీజేపీ ఈరోజు 4 లేబర్ కోడ్లు తీసుకొస్తుంది. కనుక దానిని వ్యతిరేకిస్తూ అలాగే ఈరోజు కార్మికులకు
చేయాలని చెప్పే సంకల్పంతో మన సిఐటి ఏర్పడింది. అందుకోసమే కార్మిక వర్గం యొక్క సమస్యలపైన రాజీ లేని పోరాటం చేస్తుంది. యాజమాన్యానికి కానీ ప్రభుత్వంతో కానీ ఎటువంటి రాజీ అయ్యే ప్రశ్న లేదు. చివరి వరకు కూడా కార్మికుల యొక్క స్వప్రయోజనం కోసమే నిలబడి పోరాటం చేసేది మన సిఐటి అని చెప్పి మనం ఈ సందర్భం గుర్తించాలా. అటువంటి సిఐటి ఇటువంటి పోరాటాలు చేసే క్రమంలోనే ఈరోజు సరళీకృత ఆర్థిక విధానాలు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మొదలుపెట్టాడు. దాని నుంచి అప్పటి నుంచి కూడా దేశం మొత్తం పైన రెగ్యులర్ ఉద్యోగులు పోయి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క సమస్య పెరిగిపోయింది. చాలి చాలని వేతనాలు, చాలి చాలని సౌకర్యాలు కల్పించే దుర్మార్గమైన పరిస్థితి ఆ రోజు నుంచి మొదలైంది. ఆ యొక్క పర్యవేశం చివరికి ఎట్లొచ్చింది? ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఏదైతే 100 సంవత్సరాల క్రితం పోరాడి మనం సాధించుకున్నాము. అటువంటి కార్మిక హక్కుల్ని, కార్మిక చట్టాల్ని కాలరాశి పద్ధతిలోన 44 రకాల కార్మిక చట్టాల్ని 4 కోడ్లుగా మార్చేసి, అంటే 4 కోడ్లు అంటే అర్థమేమి? ఆయన ఏం చెప్తున్నాడు? 8 గంటల పని దినాలు ఎందుకోసం ఉండాలా, కనీస వేతనాలు ఎందుకోసం ఉండాలా, పని చేసేంత వరకే కార్మికులకి యజమానికి సంబంధం, పని చేసి బదులు పెట్టిన తర్వాత వాళ్ళ గ్రాట్యుటీ ఎందుకు ఇవ్వాలా, లేకపోతే వాళ్ళకి బోనస్లు ఎందుకు ఇవ్వాలా, పెన్షన్ ఎందుకు ఇవ్వాలా అంటే ఒక దుర్మార్గంగా వెట్టి చాకరీ కార్మికులుగా తీర్చిదిద్దడానికి ఈరోజు నరేంద్ర మోడీ పరిపాలన కొనసాగుతుంది. మనముగా సిఐటియుగా ఈరోజు దేశంలోని అసంఘటిత కార్మికులు దాదాపు 40 కోట్ల మంది ఉన్నారు. మన దేశంలో 40 కోట్ల మంది అంటే ఎవరు? హమాలీలు కానీ, లేకపోతే డ్రైవర్లు కానీ, మోటార్ వర్కర్స్ కానీ, లేకపోతే రకరకాల షాపింగ్లో పనిచేసే వాళ్ళు, ఇటువంటి వాళ్ళంతా కూడా అసంఘటిత కార్మికులు. వీళ్ళకి పని గ్యారంటీ అంటూ ఏముండదు. వాళ్ళకి పని గంటలు ఉండవు, లేకపోతే కనీస వేతనాలు ఏమన్నీ ఉండవు, ఏ పిఎఫ్, ఈఎస్ఐ ఇటువంటి సౌకర్యాలు కూడా లేనటువంటి కార్మిక వర్గం చాలా ఉంది. అటువంటి కార్మికుల కోసం నువ్వు ఒక హమాలీ కార్మికులు వాళ్ళకి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి, లేకుంటే మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికులకి.
సార్లు చాలా సందర్భాల్లో మనం కార్మికులుగా ఎందుకు ఐక్యంగా ఉండాలా, ఎందుకు మనకు నష్టం జరుగుతుంది, ప్రభుత్వం కూడా మనల్ని ఎందుకు పట్టించుకోవడం లేదు అంటే ఈ సంపదను సృష్టించేటువంటి కార్మికుడు, ఈ సంపదకు మూల పురుషులైనటువంటి కార్మికుల యొక్క వాళ్ళ బాగోగుల గురించి ఏమాత్రం పట్టించుకోకుండా ఈరోజు కులాన్ని మతాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు మనకు హాని కలిగించేటువంటి చట్టాలను తీసుకొచ్చి యజమానులకు అనుకూలంగా చట్టాలు చేస్తున్నారు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం కుల మత భేదం లేకుండా సంఘటితంగా అందరం కూడా ఐక్యంగా పోరాటం చేసేటువంటి అవసరం ఉంది. గతంలో లాగా లేదు. ఇప్పుడు అప్పుడు మనం పోరాటం చేస్తే, ఒకసారి పోరాటం చేస్తే స్పందించి వెంటనే కార్మికుల సమస్యలు యూనియన్ నాయకులని పిలిచి మాట్లాడేటువంటి సందర్భం ఉండేది. కానీ ఇప్పుడు నెలల తరబడి నెలల తరబడి మనం చేస్తున్నాం. సంవత్సరంలో 2 సార్లు సమ్మెలకు పిలిపిస్తున్నాం. అయినా ప్రభుత్వం మొండి వైఖరితో పెట్టుబడిదారులకే అనుకూలంగా ఈరోజు చట్టాలను చేసి మన కార్మికుల హక్కులు హరించేలాగా చేస్తుంది. ఈరోజు మనకు మన పిల్లల భవిష్యత్తు కానీ కార్మికులు అనారోగ్యాల పాలై మోకాళ్ళ నొప్పులు, భుజం నొప్పులు, అన్ని ఒళ్ళు నొప్పులు వచ్చి అనారోగ్యాల పాలవుతున్నా వాళ్ళ సంక్షేమం గురించి కానీ, వాళ్ళ పిల్లల గురించి కానీ, వాళ్ళకి ఇల్లుందా, వాళ్ళకు భూమి ఉందా లేదా, ఇట్లాంటి ఏ సమస్యలు కూడా ఆలోచించకుండా ఈరోజు ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి.